చూసి ఏ దృష్టి కొడుతున్నాడో, వీడు చూసి ఏ మాట అంటున్నాడో, వాడు అలా చూస్తున్నాడు, రాత్రికి అన్నం వేస్తాడేమో, ఓ బెంగ ఉంటుంది. లోపల కలిగిన ఆనందము వలన పులకాంకురములు వస్తే ఇంకంతకన్నా గొప్ప ఆభరణాలు ఏమిటి? అలా నీకు అస్తమానం పులకరింతలు వస్తే దేనికి రావాలి? ఆనందం వలన రావాలి. దేనికి ఆనందం? ఆ శివుణ్ణి తలుచుకుని అబ్బా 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 స్వామి, ఏమి ఈ నదులన్నీ ఇలా ఇసుక తెన్నెలు పైకొచ్చి ఉండేవి, ఇంతంత జలకళ. ఇవాళ నేను వస్తుంటే గోదావరి చూస్తే పొంగిపోయాను. బా, ఆపాతాళ గభీర నీరకు సుధాహారామలఛాయకున్ దీపాలంకృతికిన్ మహేంద్రనగరీ నిశ్రేణికాయిష్టికిన్ తాపాపాయ విధా విహర్త్రికి మహోధన్వాధృడాలింగన వ్యాపార ప్రతిపన్న సౌఖ్యకును సాష్టాంగంబు గంగమ్మకున్ అంటాడు శ్రీనాథుడు. అంత వడివడిగా ప్రవాహం వెళ్ళిపోతుంటే ఇది నదేమిటి, స్వర్గలోకానికి వేసిన నిచ్చెన. అందులో నమస్కారం చేస్తే, ఓ స్నానం చేస్తే ఓ మెట్టెక్కినట్టు. గోదావరిని ఉపాసన చేసిన వాడు, నీళ్లు దాగినవాడు స్వర్గానికి మెట్లెక్కుతున్నాడు అన్నాడు. గోదావరి అయినా అంతే, కృష్ణమ్మైనా అంతే. ఒక్కొక్కటి చూసినప్పుడు నీకు జ్ఞాపకానికి వచ్చి ఆ శివానుగ్రహం గుర్తొచ్చి నీకు ఒంట్లో పులకరింతలు వస్తుంటే నీకన్నా ఐశ్వర్యవంతుడు లోకంలో ఎవడు? దేనికి ఆనందం అంటే ఆ శంకరుడిని జ్ఞాపకానికి తెచ్చుకున్న ఆనందం, ఆయన చేస్తున్న ఉపకారాలు గుర్తు తెచ్చుకునే ఆనందం. ఆనందాశ్రుభిరాతనోతి పులకం నైర్మల్యతశ్చాదనం. పిల్లాడికి ఏం తెలీదు, వాడు పడుకుని నిద్రపోతాడు. అమ్మ వేసవికాలం అయితే పల్చటి బట్ట కప్పుతుంది, శీతాకాలం అయితే దుక్కగా ఉన్న బట్ట కప్పుతుంది, ఇంకా బాగా హేమంత ఋతువు అయితే ఉన్ని బట్ట కప్పుతుంది. వాడు ప్రశాంతంగా పడుకోవడానికి ఎటువంటి బట్ట కప్పాలో అటువంటి బట్ట అమ్మ కప్పుతుంది, వాడు కప్పుకోడు. నిర్మలంగా మనసు ఉండగలిగినటువంటి స్థితిని ఆయన కప్పుతాడు మనకి, ఆయన కల్పిస్తాడు ఆ స్థితిని. నైర్మల్య తశ్చాదనం. దాని వలన ఇతరులు పాడవ్వాలన్న ఆలోచన మనసు ఎందు ఎప్పుడూ రాదు. మలమైందనుకోండి మనసు, కల్మషభూయిష్టమైందనుకోండి, ఎప్పుడూ ఎవడో పాడవ్వాలని ఆలోచిస్తాడు. అమలం కమలోద్భవ గీత గుణం శమదం సమదాసురనాశకరం రమణీయ రుచిం కమనీయ తనుం నమః సాంబ శివం న తపాపహరం శివం శంకరం బంధురం సుందరేశం నటేశం గణేశం గిరీశం మహేశం దినేశేందునేత్రం సుగాత్రం మృడాణీపతిం శ్రీగిరీశం హృదా భావయామి. అమలం ఆయన లక్షణమేది. ఆయన ఎప్పుడు నిర్మలంగా ఉంటాడు. ఆయన ఉపాసకుడికి మనసు నిర్మలంగా ఉంటుంది, ఏం ఉద్వేగపడి భయపడిపోడు.
నిర్మలంగా ఉంటాడు. ఆ నైర్మల్యం, ఆ మనసు మలినమైన ఆలోచనలతో లేకపోవడం అన్న దుప్పటిని భక్తి అన్న అమ్మ కప్పుతుందిట శివభక్తి. నైర్మల్యతశ్చాదనం వాచాశంఖ ముఖస్థితైశ్చ జఠరాపూర్తిం చరిత్రామృతై. అమ్మ పాలు పడుతుంది పిల్లాడికి. భక్తి ఎప్పుడు శివుడి గురించి ఏదో వినాలి, ఏదో వినాలి, నాకు ఇన్ని ఇచ్చిన స్వామి, ఇన్ని ఉపకారాలు చేసిన స్వామి, ఆయన గురించి వినాలి, ఆయన పూజ చెయ్యాలి, ఆయన్ని దర్శనం చెయ్యాలి, ఆయన్ని చూస్తుంటే ఏమానందం, ఎంత సంతోషం, ఇన్ని చేసి ఏం తెలియనట్టు కూర్చున్నావా అని చూస్తూ పరమానందపడిపోవాలి. అప్పుడు ఏమైంది? ఎప్పుడూ ఆయన గురించినటువంటి ఆలోచనలు లోపలికి వెడుతుంటే ఆ వాక్కులు అనబడేటటువంటి శంఖంతో భక్తి అనేటటువంటి పాలని అమ్మ పడుతోంది. ఆ శివభక్తి అన్న తల్లి పడుతోంది. వాచాశంఖ ముఖస్థితైశ్చ జఠరాపూర్తిం చరిత్రామృతై రుద్రాక్షైర్భసితేన దేవవపుషో. మెడలో రుద్రాక్షలు వేసుకుని ఉంటాడు, విభూతి పెట్టుకుని ఉంటాడు. ఎందుకు? అవేవో అందమిస్తాయనో లేకపోతే అందుకు కాదు. రుద్రాక్ష ఇది శివ సంబంధం. మా స్వామి ఉన్నట్టే మెడలో, అది కంఠానికి తగులుతుంటే నా స్వామి నన్ను పొదివి పట్టుకున్నట్టే. లలాటమునందు విభూతి పెట్టుకుంటే దాని పేరే భస్మ. భస్మ అన్న మాటకు అర్థం ఏమిటంటే ఎన్ని కోట్ల జన్మలో ఎత్తడానికి కారణం ఏమిటంటే ఏది స్మరణలో లేదో దాని వలన ఎత్తావు, ఏది స్మరణలో ఉండాలో అది లేదు, ఏది ఉండకూడదో అది ఉంది. అలా ఉన్న కారణం చేత జన్మలెత్తావు. ఇప్పుడు ఏది నీకు జ్ఞాపకం ఉండాలో అది ఉండేటట్టు చెయ్యగలిగినది ఏదో అది భస్మ. అందుకని రుద్రాక్షైర్భసితేన దేవవపుషో రక్షాం. అమ్మ ఏం చేస్తుంది? పిల్లాడికి రక్ష పెడుతుంది. రాత్రి పడుకుంటే ఇప్పుడు ఉలిక్కి పడకుండా బొటనవేలుతో విభూతి పెడుతుంది. అమ్మ విభూతి పెట్టి పడుకోబెట్టినట్టే భక్తి అన్న తల్లి, శివభక్తి అన్న తల్లి శివ సంబంధమైనవి అలంకారం చేసుకుని సంతోషపడేటట్టు చేస్తుంది. రుద్రాక్షైర్భషితేన దేవవపుషో రక్షాం భవద్భావనా పర్యంకే వినివేశ్య భక్తి జననీం. అమ్మ ఏం చేస్తుంది? పిల్లాడిని ఊయలలో పెట్టి ఊపుతుంది, ఊపుతూ నిద్రపుచ్చుతుంది. భక్తి అన్న తల్లి ఏం చేస్తుంది? శివభక్తి ఎప్పుడు శివుడి గురించినటువంటి తలపులలో ఊగుతూ ఉంటాడు. ఆ తలపులలో ఊగుతూ జోగుతూ ఆ శివుని యందు నిద్రపోవడమే స్వల్పకాలిక లయం. శివానుగ్రహమే నిద్ర. ఆ నిద్రలోకి వెళ్ళిపోతాడు. అంటే ఇప్పుడు ఏమైంది?
చిట్ట చివరికి ఆ పరమేశ్వరానుగ్రహం చేతని ఆయనకి సంబంధించినటువంటి ఆలోచనలలోనే తాను నిద్రలోకి వెళ్ళిపోయాడు, స్వల్పకాలిక లయంలోకి. రుద్రాక్షైర్భసితేన దేవవపుషో రక్షాం భవద్భావనా పర్యంకే వినివేశ్య భక్తి జననీం భక్తార్భకం రక్షతి. తల్లి ఏ విధంగా అయితే పసిబిడ్డని కాపాడుకుందో అలాగే రుద్రాక్షలు, విభూతి ఇటువంటివి శరీరాన్ని, మనసు శివ సంబంధమైనటువంటి స్మరణల వలన పవిత్రమై శివానుగ్రహాన్ని పొందుతోంది. అయితే శివభక్తి యందు ఒక విశేషమైన లక్షణం ఉంటుంది. ఒక స్థాయిలో శివుడు ఏమవుతాడంటే ఏదో ఉపకార స్మరణంగా గుర్తొస్తాడు, నిజంగా మహానుభావుడండి, ఇన్ని చేశాడండి అని. ఒక స్థితిలో భయకారణమవుతాడు. భయం అంటే ఆరోగ్యవంతమైన భయం, అమ్మో ఇలాంటి తప్పు పనులు చేస్తే స్వామికి నా మీద కోపం రాదు అని ఒక ఆరోగ్యవంతమైన భయం అవుతుంది. కానీ ఒక స్థితి దాటారనుకోండి, మీరు దాటితే ఏమవుతుందంటే అప్పుడు ఆ భక్తిలో మీ నిత్య జీవిత గమనాన్నంతటినీ కూడా శివభక్తి శాసిస్తుంది. శాసించి అది నిరంతరం కూడా మీకు ఆదర్శప్రాయమై మీరు అడుగు తీసి అడుగు వెయ్యాలి అని అనుకుంటే మీకు ఆయన జ్ఞాపకానికి వచ్చి నేను ఆయనలా బ్రతకాలి అని అనిపిస్తుంది. ఇప్పుడు ఉపాసన అన్న మాటకు అర్థం ఏమిటి? మీకు ఒకరంటే చాలా ఇష్టం అన్న మాటకు అర్థం ఏమిటి? ఆయన ఎలా బ్రతుకుతున్నాడో మీకు తెలియకుండా మీరు అలా బ్రతకడం మీకు అలవాటు అయిపోతుంది. ఇప్పుడు ఆయన్ని నేను జీవితంలో ఆదర్శంగా పెట్టుకున్నానండి, ఆయన చాలా గౌరవనీయులు, పూజనీయులు, ఆయన నన్ను బాగా ప్రభావితం చేశారు అని నేను అన్నాను అనుకోండి, దాని అర్థం ఏమిటి? ఆయన ఏం చెప్పారో, ఆయన ఏం చేస్తూ ఉంటారో నేను కూడా అదే చెప్తూ ఉంటాను, నేను కూడా ఆయన చెప్పిందే చేస్తూ ఉంటాను. అంటే నా నడవడి ప్రభావితము కావాలి, నా నిత్య జీవితము ప్రభావితం కావాలి. నా నిత్య జీవితం ప్రభావితం కాలేదనుకోండి, అప్పుడు భక్తి అన్న మాట ఒక పరిమితమైనటువంటి స్థితిని పొందింది. అప్పుడు అందులో మీకు ఏదో ఒక ఆరోగ్యవంతమైన భయము, లేదా ఆయన వలన నాకు ఈ ఉపకారం జరగాలి, ఆయన తప్ప నన్ను ఎవడు చూస్తాడు, నా యోగక్షేమములు ఆయన చేతిలో ఉన్నాయనేటటువంటి విశ్వాసం చేతనో మీరు ఆయనని పట్టుకుని ఉన్నారు. అంతకన్నా మీరు ఇంకా బాగా ప్రభావితులయ్యారనుకోండి, శివభక్తి బాగా పండిందంటారు. శివభక్తి పండితే ఏమవుతాడు? శివుడు అవుతాడు. ఒక వ్యక్తిని నమ్ముకుని బ్రతికిన వాడు ఏమవుతాడు? ఆయనే అవుతాడు. బింబ ప్రతిబింబములలాగా ఆయన ఎలా బ్రతికాడో అలా బ్రతుకుతాడు. ఆయన గాంధేయవాది అంటారు. గాంధేయవాది అంటే ఏమిటి? గాంధీ గారు ఏం చెప్పారో ఆయన అదే చెప్తాడు. గాంధీ గారు ఏం చేశారో అదే చేస్తాడు. గాంధీ గారు నూలు వస్త్రాలు కట్టుకున్నారు, ఆయన నూలు వస్త్రాలు కట్టుకుంటాడు. గాంధీ గారు దేశభక్తి, ఆయనకి దేశభక్తి. గాంధీ గారు నమ్మిన సిద్ధాంతాలు ఆయన అవే నమ్ముతాడు. గాంధీ గారు చెప్పింది దేశాభ్యున్నతికి కారణం అని గాంధీ గారు చెప్పుకున్నారు. గాంధీ గారు ఏమి చెప్పారో అంతే, అవే దేశాన్ని వృద్ధిలోకి తెస్తాయి అని నమ్మి మళ్ళీ ఈయన కూడా అదే చేస్తాడు. అంటే ఆయన వలన ప్రభావితుడైన వాడు ఆయన ఎలా ఉంటాడో అలా ఉంటాడు. అంటే నిత్య జీవితం మీద భక్తి ప్రభావితం చేస్తుంది ఒక స్థితిలో. అది శివుడైపోతున్నాడనడానికి గుర్తు. ఆ స్థాయి పొందలేదనుకోండి, ఎప్పటికీ మీరు భగవత్కథకి శ్రోతగానే ఉండిపోతారు, వినడం వరకే పరిమితం అయిపోతుంది. కాదు, ఒక స్థితిలో ఏమవుతుందంటే మీరు ఏది వింటున్నారో అది మీరు అయిపోతారు. అది అవకపోతే మనిషి జన్మకి పరిమితి ఉందని గుర్తు. అప్పుడు వినడానికి రెండు చెవులు ఎందుకు ఇచ్చినట్టు ఈశ్వరుడు? అప్పుడు దాని వలన ప్రయోజనం ఏమని చెప్పాలి? ఎందుకనంటే మీరు ఏది వింటున్నారో అది మీరు అయిపోతారని శంకరాచార్యులు వారే చెప్పారు. గళంతీ శంభోత్వచ్చరిత సరిత కిల్బిషరజో దళంతీ ధీకుల్యాసరణిషు పతంతీ విజయతాం దిశంతీ సంసార భ్రమణ పరితాపోపశమనం వసంతీ మచ్చేతో హృదయ శివానందలహరి. నేను విన్న శివకథలు చెవిలోంచి లోపలికి వెళ్ళినవి ఇక్కడ నిలబడిపోతే దాని అంతిమ ప్రయోజనం జననమరణ చక్రం నుంచి విడుదల పొంది సంసార భ్రమణ పరితాపోపశమనం, సంసార పరిభ్రమణం ఆగిపోయి నేను శివుని ఎందుకు కలిసిపోతున్నాను, పశువు పశుపతి ఎందుకు లయమైపోతున్నాడు అంటే ఆయన అయిపోతున్నారా లేదా? ఆయన అవ్వకపోతే దానికి అర్థం లేదా? భక్తికి ఎప్పటికీ అర్థం లేదు. భక్తి ఎప్పటికీ రెండుగానే ఉంచిందనుకోండి, నేను భక్తుడు ఆయన పరమేశ్వరుడు అనే ఉండిపోతే అది భక్తి పండినదనడానికి సాధ్యం కాదు. ఎందుకనంటే ఇక విడదీయడానికి వీలు లేని రీతిలో భగవంతుని యందు మీరు ఐక్యం అవ్వాలి. అలా ఐక్యం అవ్వాలి అంటే అసలు మీరు వింటున్న కథ యందు అంత అనురక్తితో విని అది మీ నిత్య జీవితాన్ని ప్రభావితం చేయాలి. ప్రభావితం చేయడం అంటే మీకు జ్ఞాపకానికి వస్తూ ఉండాలి. ఆయనైతే ఇది చేయడు, ఆయన ఇది ఇలా చేస్తాడు, నేను ఇలాగే ఉండాలి అని మీకు అన్వయం అవుతూ ఉండాలి. అన్వయమై జ్ఞాపకం వచ్చి మిమ్మల్ని ప్రభావితం చేస్తే చిట్ట చివర అదే అయిపోతారు. అది అనేక కారణాల వల్ల అవుతాడు. ఒకప్పుడు భయంతో అయిపోయాడు. అతి భయంతో మారీచుడు రాముణ్ణి ఉపాసన చేశాడు. ఇంకా ఎంత భయపడిపోయాడు, ఎక్కడ చూసినా రాముడే కనపడ్డాడు. చెప్పాడు ఏదో వృక్షే వృక్షే చ పశ్యామి చీరకృష్ణాజినాంబరం అన్నాడు. నాకు ఎక్కడ చూసినా రాముడు కనపడుతున్నాడు అన్నాడు. చచ్చిపోయే ముందు రాముడి కంఠం వచ్చేసింది.
అంటే రాముడు అయిపోయాడు. శివభక్తి కలిగిన వాడు శివుడైపోతాడు అంతే. నడవడి యందు కూడా ఆయన శివుడే. అందుకే శివమహాపురాణం ఓ మాట అంటుంది, అటువంటి వాడి దర్శనం త్రివేణి సంగమ స్నానం అయిపోతుంది. ఎందుకంటే అది శివదర్శనం, అది భక్త దర్శనం కాదప్పుడు. ఆయన శివుడు అయిపోయాడు. ఆ ఉపాసన ఆయన్ని ఏం చేసిందంటే శివుణ్ణి చేసేసింది. అలా అయిపోతాడంతే వయసులో, ఆ సాధనలో ఆయన శివుడు అయిపోతాడు. ఆయన శివుడైపోయాడని ఆయనకి తెలియక్కర్లేదు. ఆయన ఎక్కడ అడుగు పెట్టాడో అక్కడ మంగళం. అంత ప్రశాంత స్థితిలో ఉంటాడు. ఒడిదుడుకులు ఉండవా? ఉన్నట్టు కనపడతాయి. సముద్రపు ఒడ్డున నిలబడ్డారనుకోండి, కెరటాలు వస్తూ ఉంటాయి, కాళ్ళని కొడుతూ ఉంటాయి, రాళ్ళని కొడుతూ ఉంటాయి. లోపలికి వెళ్ళి చూడండి, ఏ కెరటం ఉండదు. మీరు మెద్రాసులో విమానం దిగేటప్పుడో విశాఖపట్నంలో విమానం దిగేటప్పుడో సముద్రం మించి వస్తూ ఉంటుంది. వస్తున్నప్పుడు సముద్ర మధ్యంలో ఓడలు కనపడతాయి. అక్కడ చూడండి, ఒక్క కెరటం ఉండదు. ఏదో మాలలు కట్టినట్టు నురగలతోటి ఆ కెరటాలన్నీ ఒడ్డునే ఉంటాయి. మీరు ఒడ్డున ఒక అంచులో చూసినప్పుడు ఆయన కూడా సుఖదుఖాలకి లోనవుతున్నట్టు కనపడుతుంది. మీరు లోపలికి తొంగి చూడగలిగారనుకోండి, సముద్రం ఎంత గంభీరమో ఆయన అంత గంభీరం, అన్నిటికీ అతీతంగా ఉంటాడు. ఏ కెరటాలు ఆయన్ని స్పృశించవు. ఆయన శివుడయ్యాడు. అది అవుతాడు కాబట్టే భక్తికి చరమ ప్రయోజనం అది అయిపోవడమే అన్నారు శంకరాచార్యులు వారు. ఆ భక్తి గురించి చెప్తూ అంకోలం నిజబీజ సంతతిరయస్కాంతోఫలం సూచికా సాధ్వీ నైజ విభుం లతా క్షితిరుహం సింధు సరిద్వల్లభం ప్రాప్నోతీహ యథా తథా పశుపతే పాదారవిందద్వయం చేతోవృత్తిరుపేత్య తిష్టతి సదా సా భక్తి ఇత్యుచ్యతే అన్నారు. భక్తికి పరమార్థం ఏమిటి అంటే రెండు కింద మొదలవుతుంది. మొదలై చిట్ట చివర ప్రవహించి ప్రవహించి వెళ్ళిపోయిన నది సముద్రంలో కలిసిపోయింది. ఇప్పుడు నదిని చూపించండి వేరుగా, లేదు. నది నీళ్ళేవి లేవు. నది నీళ్ల రుచేది లేదు. నది నీళ్ల రంగేది లేదు. సముద్రంలో కలిసిపోయింది. సముద్రంలో కలిసిపోయిన తర్వాత అంతా ఉప్ప నీరే, అంతా సముద్రపు నీరే. ఇక నదికి ప్రత్యేకంగా ఏ విధమైన ఉనికి లేదు. శివుడైపోయిన వాడు జీవుడిలా కనపడతాడు, కానీ కాడు, జీవన్ముక్తుడయ్యాడు. జీవన్ముక్తుడు అంటే ఎప్పుడో చచ్చిపోయాక మోక్షం పొందాడని కాదు, ఇక్కడ ఉండగానే సశరీరుడై ఉండగానే ఆయన శివుడైపోయాడు. నది సముద్రంలో కలిసిపోయినట్టు కలిసిపోయాడు. శరీరం పడిపోయాక విదేహమోక్షం అంటారు. చంద్రశేఖర భారతీ స్వామి, చంద్రశేఖరేంద్ర సరస్వతి మహాస్వామి వాళ్ళందరూ పొందిన స్థితి అదే. కాబట్టి ఒక స్థాయికి వెళ్ళిపోయిన తర్వాత భక్తి ఎందు ఏమవుతుందంటే ఉపకార స్మరణముగా కాదు, మీకు ప్రతి క్షణం మిమ్మల్ని ఆయన మార్గదర్శకుడుగా నిలబడి నడిపిస్తూ ఆయన చేత ప్రభావితులై ఆయన అయిపోతారు. అది శివుడు అయిపోవడం అంటే.
ఎలా అవుతారు అని మీకు ఒక అనుమానం రావచ్చు. నేను మీకు ఒక ఉదాహరణ చెప్తా. పుష్పదంతుడని మహానుభావుడు శివమహిమ్నా స్తోత్రం అని అద్భుతమైన మాటలు చేశాడు. నమో నేధిష్టాయ ప్రియదవదవిష్టాయ చ నమో నమక్షోధిష్టాయ స్మరహర మహిష్టాయ చ నమో నమో వర్షిష్టాయ త్రినయన అవిష్టాయ చ నమో నమః సర్వస్మై తే తదిదమితి శర్వాయ నమః అన్నాడు. అసలు ఆయన కానిది ఉండదు. అది కూడా ఎలాగో తెలుసా? ప్రియదవ చాలా ఇష్టంగా చేస్తాడట. దేన్ని? రెండు విరుద్ధమైన పనుల్ని. సాధారణంగా విరుద్ధమైన పనులు రెండు ఇష్టంగా ఎవరూ చేయరు. గుంటూరు రావడం ఇష్టమైతే ఇష్టంగా వస్తావు, గుంటూరు రావడం ఇష్టం లేకపోతే అమ్మో నా వల్ల కాదండి అంటావు. గుంటూరు ఇష్టంగా రావడం, గుంటూరు ఇష్టంగా రాకపోవడం రెండూ ఒక్కసారి జరగడం కుదరదు, ఏదో ఒకటే జరుగుతుంది. కానీ భగవంతుడి విషయంలో ఏమవుతుందంటే ప్రియదవ, ఆయన ఏది చేసినా ఇష్టంగా మనస్ఫూర్తిగా చేస్తాడు. నీకు అది అలవాటు అవుతుంది. ఏది చెయ్యి మనస్ఫూర్తిగా చేస్తావు. చేసే ముందు ఇది నీ చేస్తున్నది మంచి పనేనా, నువ్వు ముందు నీకు నువ్వు నమ్ముతావు, నేను మంచి పనే చేస్తున్నాను, నేను తప్పు చేయట్లేదు, నీ చేస్తున్నది మంచి పని, అప్పుడు చేస్తావు, మనస్ఫూర్తిగా చేస్తావు. ఆయన ఎందు విచిత్రం ఏమిటంటే శివుని ఎందు ద్వంద్వములు ఉంటాయి, మనకు అలా కుదరదు. ఆయనంత దూరంగా ఉండేవాడు లేడు. నమో నీధిష్టాయ ప్రియదవదవిష్టాయ చ నమో, అంత దూరంగా ఉంటాడు. ఎక్కడున్నాడు శివుడు అంటే కైలాసంలో ఉన్నాడంటారు. కోటేశ్వరరావు ఎక్కడ ఉంటారంటే కాకినాడలో ఉంటారు అంటారు. కాకినాడలోనూ ఉండడం గుంటూరులోనూ ఉండడం నాకు సాధ్యం కాదు. గుంటూరు వస్తే కాకినాడలో లేను, కాకినాడలో ఉంటే గుంటూరులో లేను. శివుడు కైలాసంలో ఉన్నాడు కాబట్టి గుంటూరులో ఉండడు, గుంటూరులో ఉంటే కైలాసంలో ఉండడు అని అంటే అది అసలు శివభక్తికి సంబంధించిన మాటే కాదు. నువ్వు శివభక్తుడివే కావు. ప్రియదవ, ఆయన చాలా ప్రీతిగా దగ్గరగా ఉంటాడు, చాలా ప్రీతిగా దూరంగా ఉంటాడు. ఏమిటి దాని అర్థం అంటే రెండూ ఆయన చేయగలడు ప్రీతిగా. ఎందుకని అంటే నాకు శివుడు కావాలి అన్నవాడికి శివుడు అంత దగ్గరగా ఉంటాడు. నాకు శివుడు ఎందుకు, నా అంతవాణ్ణి నేను అన్నవాడికి అవునురా అబ్బాయి నువ్వు అంతవాడివి అనంత దూరంగా కూడా ఉంటాడు. నువ్వు ఎలా కావాలంటే అలా ఉంటాడు. నువ్వు నాకు అక్కర్లేదంటే అలా అనకయ్యా అని నీ దగ్గరికి రాడు. నాకు కావాలంటే నువ్వు ఎంతవాడివని నేను రావాలయా అని రాకుండాను ఉండడు. నీ మనసు కోరితే నీకేమొచ్చని చూడ్డం. అందుకే కదా అంతమందికి వశుడయ్యాడు. 63 మంది నాయనారులు ఎలా వచ్చారు?
అంటే నీకేమొచ్చు కాదు చూసేది, నువ్వు ఎంత ఆయన కావాలని కోరుకుంటున్నావో చూస్తాడు. చూస్తే ఏమవుతాడు? నాకు శివుడు కావాలి కావాలని ఎవడు తాపత్రయపడ్డాడో వాడికి దగ్గరవుతాడు. నాకు శివుడు అక్కర్లేదన్న వాడికి అంత ప్రేమగానూ దూరంగా ఉంటాడు. వద్దన్న వాళ్ళు మనకెందుకులేండి అని దూరంగా ఉంటాడు. చిత్రం ఏమిటో తెలుసా? వాడు వద్దన్నాడు కదా, వాడి సంగతి చెప్తాను అని అపకారం ఏం చేయడు. ఆ ఊపిరే తీస్తాడు, ఆ ఆకలే వేయిస్తాడు, ఆ దాహం వేయిస్తాడు, తిన్నన్నం జీర్ణం చేయిస్తాడు. కానీ పాడైపోయేది ఎవడంటే ఎవడ అక్కర్లేదు అనుకున్నాడో వాడు పాడైపోతాడు. అది తెలుసుకున్న తర్వాత మళ్ళీ దిద్దుకోవడానికి కోట్ల జన్మలు ఎత్తాలి. అది శివభక్తిలో ఉన్న గొప్పతనం. ఎందుకని అంటే ఆ భాస్కర రాయల వారు లలితా సహస్రనామ స్తోత్రానికి వ్యాఖ్యానం చేస్తూ మనిషి జన్మలో మనిషిని మనిషే ఉద్ధరించుకోవాలి, ఉద్ధరేణాత్మనాత్మానం అంటాడు. అందుకే గీతాచార్యుడు మనుష్య జన్మలో ఒకరిని ఒకరు ఉద్ధరించరు, ఎవడిని వాడు ఉద్ధరించుకోవాలి. నన్ను నేను ఉద్ధరించుకోలేదనుకోండి, ఎవడో ఉద్ధరిస్తాడు అనుకుంటే ఏం ఉద్ధరించరు, అలా సాధ్యం కాదు. నాకు ఆకలిస్తే నీ తినాలి, నాకు నిద్ర వస్తే నీ పడుకోవాలి, అంతేగాని నాకు ఆకలిస్తే మా అబ్బాయి తింటే కుదరదు, నేనే తినాలి. నేను ఉద్ధరణ పొందాలంటే నేనే ఉద్ధరణకి కావలసిన పనులు చేసుకోవాలి. అక్కర్లేదని శివుడికి దూరం అయ్యాను అనుకోండి, శివుడు ఏమండవు. శివుడికి దూరంగా జరిగిపోతే ఏమవుతుంది? దేనికో దగ్గరగా జరిగిపోయావు. దేనికి దగ్గరగా జరిగిపోతావు? ఏదో భగవద్భక్తి లేదు అయితే నేనేం పాడయ్యానండి, ఎన్ని కోట్లు సంపాదించాను, ఎంత అధికారం వెలగబెట్టాను, ఎన్నెన్ని పదవులు చేశాను, నేనెప్పుడు భగవంతుడిని నమ్మలేదు, అయినా నేనంత స్థాయికి వెళ్ళానా లేదా? ప్రియదవ, ఆయన కోపం ఏం పెట్టుకోడు, కానీ జరిగి ఏమవుతావో చూసుకో అని వదిలేస్తాడు అంతే. అంత ప్రేమగానే వదిలేస్తాడు. గత జన్మ పుణ్యానికి ఫలితం ఇచ్చేటప్పుడు ఈ జన్మలో నీకు ఐశ్వర్యం ఇవ్వనండవు, అధికారం ఇవ్వనండవు, దాని ఫలితం ఇప్పుడు ఇచ్చేస్తాడు. కానీ ఏమవుతుంది? ఆర్తచింత అని ఉంటుంది. చనిపోయే ముందు ఆఖరి ఊపిరిలో ఆఖరిసారి మనసు కదులుతుంది. మనసు కదలాలి అంటే ఊపిరి మీ ఆధారం చేసుకుని కదులుతుంది. చివరిసారి పీల్చడము, చివరిసారి వదిలేయడము చేస్తాడు. పీల్చి వదలకపోయినా, వదిలి పీల్చకపోయినా చచ్చిపోయాడు కదా. ఆఖరి ఊపిరిలో కదులుతుంది మనసు. కదిలేటప్పుడు దాని లక్షణం ఏమిటంటే, మీరు బ్రతికున్నంతకాలం దేన్ని బాగా ప్రీతిగా పట్టుకున్నారో దాన్ని స్మరిస్తూ వెళ్ళిపోతుంది. నేను బతికున్నంతకాలం శివుడికి దూరంగా జరిగిపోయాను, నాకు అక్కర్లేదు భగవంతుడు, జరిగిపోయాను. ఏదో ఎంతసేపు డబ్బు, పొలాలు, అధికారం, పదవులు, అందం, నేను ఇంత గొప్పవాణ్ణి.